చూసుకున్నట్లయితే సోమవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. సో మనకి బంగాళాఖాతంలో అంటే బే ఆఫ్ బెంగాల్లో మనం చూసుకున్నట్లయితే ఫుల్గా అల్పపీడనం కమ్మేసి అయితే ఉంది. ఇక్కడ మీరు కనబడుతుంది కదా వైట్ కలర్లోని. సో ఇదంతా కూడా అల్పపీడన ప్రభావం అంతా కూడా అన్నమాట, ఆ ఏరియా అంతా కూడా. ఇది మనకి తమిళనాడు, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ ఏరియాలో అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇది అల్పపీడనం కింద అయితే ఫామ్ అవుతున్నట్టుగా చెప్తూ ఉన్నారు. దీని ప్రభావం మనకి తొందరలోనే మళ్ళీ వర్షాల రూపంలో రాబోతున్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏ విధంగా దీని ప్రభావం ఉండబోతుంది ఏంటనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కాకపోతే 1-2 రోజుల్లో దీని ప్రభావం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి అలాగా సో ఇలా ఏపీ తీరం నుంచి అంటే తెలంగాణ బార్డర్లోని ఏపీ తీరం నుంచి ఎలాగైతే వస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే మనకి ప్రజెంట్ సోమవారం అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ వర్షాలు అయితే ఉండవు అనమాట ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ కూడా. కానీ ఆ తర్వాత దీని ఎఫెక్ట్ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ మాత్రం ఇదైతే ఫామ్ అవడం అయితే జరిగింది. ప్రజెంట్ రేపు అంటే మనకి రేపు సోమవారం చూసుకున్నట్లయితే ఇక్కడ రేపు సోమవారం మాత్రం వర్షాలు అయితే ఎక్కడా లేవు ఏపీ తెలంగాణలోని. కాకపోతే మనకి నెల్లూరు, చిత్తూరు ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు క్లైమేట్ అయితే చల్లగా ఉండబోతుంది అనమాట. అక్కడ మేఘావృతం ఉండబోతుంది. మిగిలిన ప్రాంతాలంతా నార్మల్గా ఉండబోతుంది. తెలంగాణలో అయితే నార్మల్గా ఎండలు అయితే కాయబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.